அவதரும் கருளி ஓடினேன் ஓடி உய்வரோர் பொருளார்
உணர்வு என்னும் பெரும்பதம் திரிந்து
நாடினேன் நாடி நான் கண்டு கொண்டேன் நாராயணா என்னும் நாமம். వైద్యం.
శ్రియకాంతాయ కళ్యాణనిధయే ధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహ కౌళికతనేవ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదన మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః రాస్తు మంగళం. గోవింద గోవింద. విజయలక్ష్మి అమ్మవారి 31వ బ్రహ్మోత్సవంలో ఈరోజు 4వ రోజు సాయంత్రం దోపు ఉత్సవాన్ని మనమంతా సేవించాం. తిరుమంగయి ఆల్వార్, కులశేఖరాళ్వారి యొక్క అనుగ్రహంతో శ్రీనివాస విజయలక్ష్మి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాం. రేపు చివరి రోజు, రేపు ఉదయం 10:30 గంటలకి మహాపూర్ణాహుతి, వెంటనే 108 కలశాల చేత అమ్మవారికి 108 లీటర్ల పాలతో విజయలక్ష్మి అమ్మవారికి అభిషేకం ఉంటుంది. ఆ తర్వాత మహాకుంభ ప్రోక్షణ, తిరుమలలో మనకు చక్రస్నానం ఎలా అయితే చేస్తామో శ్రీవారి పుష్కరిణిలో, అలాగే మన అమ్మవారి ఆలయం పైన శ్రీ పుష్కరిణి అని ఒకటి నిర్మాణం చేసుకున్నాం. దానిలో చక్రస్నానం ఉంటుంది 12:30 1 గంటల ప్రాంతంలో. ఆ కార్యక్రమంలో కూడా అందరం పాల్గొని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. రేపు సాయంత్రం ద్వాదశ ఆరాధన, ద్వాదశ పరిక్రమణలు, ఈవెన్ శ్రీ పుష్పయాగం, మన కార్యక్రమంలో పాల్గొన్న పండితోత్తములందరూ కూడా రేపు సన్మానంతో రేపు రోజు సాయంత్రం కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని 31 బ్రహ్మోత్సవాన్ని పూర్తి చేసుకుందాం. అందరూ కూడా పాల్గొని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మీ అందరికీ కూడా ప్రసాదాన్ని వినియోగం చేస్తారు. ఆ ప్రసాదాన్ని స్వీకరించండి.